ఈరోజు నిన్న మేము తిరుపతి రావడం జరిగింది. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం, అదేవిధంగా స్వామి దగ్గర గుండు చేయించుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. స్వామివారికి తలనీలాలు అర్పించుకోవాలని భక్తితో తిరుపతి రావడం, అదేవిధంగా ఇక్కడ ఉండేటటువంటి పుణ్యక్షేత్రాలు అన్నిటిని కూడా చూసాం. మళ్ళీ అవి చూస్తున్నప్పుడు మాకు చాలా సంతోషం కలిగింది. శ్రీవారి పాదాలు కానివ్వండి, చక్రతీర్థం కానివ్వండి, ఇవన్నీ కూడా చూసాం. చూసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. అంటే మన మనసులో ఉండేటటువంటి భక్తిభావం, భగవంతుని పట్ల భక్తి అనేటటువంటిది కలగడం జరిగింది. అంటే మనం ఎంత చూసినా ఎంత చేసినా కూడా, ఎంత కష్టపడి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినా మళ్ళీ భగవంతుని దర్శించుకోవడానికి ఎంతో కష్టంతో క్యూ లైన్లో వెళ్తాం. క్యూ లైన్లో వెళ్తాం, కష్టపడతాం, ఇబ్బందులు పడతాం. కానీ స్వామివారిని ఒక్కసారి చూసే వరకు మనం పడిన ఇబ్బందులు కానివ్వండి, కష్టాలు కానివ్వండి, అవెల్లా కూడా మటుమాయమైపోతాయి. అంటే ఇక్కడ స్వామి చెప్పేటటువంటి నీతి ఏంటంటే, మనం ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఆ కష్టాలను ఓర్చుకుంటూ ఎప్పుడైతే నిదానంగా మంచి మనసుతో కష్టపడుతూ మనం పనిచేస్తే దేంట్లోనైనా విజయం సాధిస్తాం అనేటటువంటిది దీని ద్వారా మనకు తెలుస్తుంది. అంటే మన స్వామివారిని మనం ఎంతో ఇబ్బంది పడి కష్టపడి ఒక్కసారి చూసే వరకు మన లోపల తెలియనటువంటి భక్తి వచ్చేస్తుంది, ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి. అంటే స్వామి లోపల మనం లీనమైపోతాం. అంతటి మహత్తు భక్తి కలిగినటువంటి మహానుభావుడు వెంకటేశ్వర స్వామి.
అందుకోసం మనకు కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా వాటిని అన్నిటినీ తట్టుకుంటూ ముందుకు వెళ్తేనే విజయాలు సాధిస్తామనేటటువంటిది దీని ద్వారా మనకు తెలుస్తుంది. మనం అనుకుంటాం, అరే గుండు చేసుకుంటే ఎట్లుంటుంది చూడ్డానికి అని. కానీ భగవంతుని సన్నిధిలో గుండు చేయించుకోవడం అనేటటువంటిది ఒక గొప్ప మహా పుణ్యకార్యం. మనిషికి అహంకారం అనేటటువంటిది తొలగిపోతుంది గుండు ద్వారా. అందుకోసం ప్రతి ఒక్కరం కూడా గుండు చేయించుకోవాలి. స్వామివారి సన్నిధిలో తలనీలాలు ఇస్తే మనకెంతో పుణ్యం కూడా కలుగుతుంది. మన కష్టాలు బాధలు అన్నింటిని కూడా తొలగిస్తాడు అనేటటువంటిది మన అందరి నమ్మకం. అందుకోసం ప్రతి ఒక్కరం కూడా భగవంతుని యొక్క ఆశీస్సులతో, భగవంతుని యొక్క కృప వల్ల అంత దూరం నుంచి మనం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే వరకు మన యొక్క కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. స్వామివారిని ఒక్కసారి చూస్తే మన జీవితం సఫలమైనట్లే. అంటే ఇట్లా ఎన్నిసార్లు చూసినా కూడా స్వామివారిని ఇంకా చూడాలి చూడాలి అనేటటువంటిదే ఉంటుంది. కోరిక అనేటటువంటిది పోదు. భగవంతుని ఎన్నిసార్లు చూసినా చూడాలని అనిపిస్తుంది. అందుకోసం మన అందరిపైన వెంకటేశ్వర స్వామి దయ అనుగ్రహం ఎప్పటికీ ఉంటాయి. స్వామివారు మనకు కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తాడు. కానీ ఎక్కడ స్వామివారి దగ్గరికి క్యూ లైన్లో వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకొని మాత్రం చూడరాదు. కొందరు స్వామివారి దగ్గరికి వెళ్ళే వరకు కళ్ళు మూసుకుంటారు. కళ్ళు మూసుకుంటే స్వామివారిని ఎలా చూస్తాం? అందుకోసం శ్రద్ధగా స్వామివారి దగ్గరికి వెళ్ళే వరకు కూడా మంచిగా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటూ భక్తితో వెళ్తూ వెళ్తూనే ఉండాలి. అప్పుడు స్వామివారు మనకు మంచిగా దర్శనమవుతారు. మన మనసుకు ఎంతో ఆనందం, మనసుకు సంతోషం, భక్తి భావన అనేటటువంటివి కలుగుతాయి.
One day.